మీరు మహిళల పట్ల ఎన్నో సమస్యలను కూడా మీరు పరిష్కరించారు అని కూడా విన్నాము. అంటే ఏ విధంగా మీరు అవి చేశారు?
మహిళల కోసం పరిష్కరించాలంటే అమ్మా, మహిళలు అనేది ఒకప్పుడు మహిళలు వేరు, ఇప్పుడున్న మహిళలు వేరు.
హ్మ్.
అప్పుడు తండ్రి తల్లి చాటు పెద్దవాళ్ళు చెప్తే చదువుకోవడానికో, పట్నం వాసులకైనా కాస్త పల్లెటూరు వాసులైనా చదువుకొని అమ్మాను చూసిన సంబంధం చేసుకొని ఎంత కష్టం వచ్చినా అక్కడ భరించి వాళ్ళ పేరు నిలపాలనేసి అక్కడ ఉండి వాళ్ళ సంసారాన్ని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే స్థాయిలో ఉన్న మహిళలు నా తరం మహిళలు ఉన్నారు.
హ్మ్.
అరే నా అమ్మాయి ఉంది, అత్తగారింటికి వెళ్తే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నా కూతుర్ని నేను బాగా చూసుకోవాలి, తగిన వస్త్రధారణ ఇవ్వాలి, తగిన ఎడ్యుకేషన్ ఇవ్వాలి, సంఘంలో తన కాళ్ళపైన తను నిలబడాలి, బ్రతకాలని ఒక ఉద్దేశం ఈ తరం తల్లులది.
హ్మ్. హ్మ్. అవును.
అది వాస్తవం. అవునా?
హ్మ్.
తల్లిదండ్రులు కష్టపడుతున్నారు, కాలేజ్ ఫీజులు కడుతున్నారు, ఎట్లా కడుతున్నారు ఏంటన్నది ఈ తరం అమ్మాయిలకు లేదు.
హ్మ్.
కష్టపడుతున్నారు బాగా. సరే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అమ్మ నాన్న అమ్మాయి ఇది ఒపీనియన్ తీసుకొని ఒక పెళ్లి చేస్తున్నారు. ఆ పెళ్లి చేసినప్పుడు కూడా అక్కడ అబ్బాయి అమ్మాయి వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి ఎంత చదువుకుంది, ఎంత సంపాదిస్తుందా, అబ్బాయి ఎంత చదువుకున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడా అనే దానిపైన అమ్మాయికి అబ్బాయికి ఉంటది.
హ్మ్.
అక్కడ ఉన్న తల్లిదండ్రులకి ఇటువైపు తల్లిదండ్రులకు మాత్రమే ఉంటది, బంధువులకు ఉండదు.
హ్మ్. హ్మ్.
బాగుందా అనేసి అనుకుంటాము. ఈ రోజులలో పెళ్లిళ్ళు చేయాలంటే ముప్పై నలభై లక్షలు పెట్టి అమ్మాయిల పెళ్లిళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
దాన్ని నిలుపుకునే శక్తి అమ్మాయికి లేదు, అబ్బాయికి లేదు. కానీ ముందు మాట్లాడుకొని అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, మరి ఎంత ఇవ్వాలా, మనకి ఎంతవరకు అడగాల వద్దా అనేది అప్పుడు ఉండదు. పెళ్ళైన తర్వాత ఇంటి పని చేయాలి, అత్తమామకు కాఫీలు టీలు ఇవ్వాలి, ఇంట్లో పని చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అత్త ఏమంటుందంటే పక్కింటి వాళ్ళకి, ఇంట్లో ఉన్న గృహిణి పక్కింటి వాళ్ళకి వెనకింటి వాళ్ళకి వాళ్ళ కొడలు ఎట్లా వాళ్ళు ఇట్లా అని చెప్పుకుంటారు ఇంట్లో.
హ్మ్. హ్మ్.
నిజంగా తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి ఒక ఇరవై ఐదేండ్ల అమ్మాయికి అన్ని విధాలుగా చూసుకొని ఒక ఇంటికి కోడలుగా వచ్చినప్పుడు మార్పులు చేయాల్సింది ఒక అత్తగా కో మన తల్లిలాగా కోడల్ని చూసుకోవాలి. అప్పుడు చూసుకుంటే అప్పుడు మార్పు అనేది కోడల్లో వస్తుంది, అత్తకు కూడా వస్తుంది. మన బయట వ్యవహారాలు మనకొద్దు. మన ఇంట్లోకి వచ్చిన ఒక కొత్త అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని ఎలా మనం మేనేజ్, మనం ఎలా చూసుకోవాలి, ఒక కూతురులాగా చూసుకోవాలి. మన వంశభారం వంద సంవత్సరాలు ఇక్కడ ఉంటుంది, ఎప్పటికి ఇక్కడ ఉంటుంది, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళదుగా. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటారమ్మా, పెళ్లి చేసినాం మా అమ్మాయికి పెళ్లి చేయాలా పెళ్లి చేయాలా అంటారు తల్లిదండ్రులు. వాస్తవం ఇది. పెళ్లి చేసిన తర్వాత మీ అత్తగారింటికి వెళ్ళిపోవాలని తల్లిదండ్రులు కూడా అంటారు.
హ్మ్.
అలాగ అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మనం కూడా ఒకరం.
అక్కడే చూసుకోవాలా? అక్కడే బ్రతకాలా? అక్కడే ఉండాలా? నువ్వు అక్కడే పాట్లు పడాలా? అనే రోజులు మా రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలంటే అమ్మాయికి సంసారాన్ని నడిపించాలంటే తల్లిదండ్రులు కూడా అమ్మాయికి కొత్త ఇంట్లోకెళ్తున్నావమ్మా, అక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ఏంటి? అన్నీ తెలుసుకొని, మెసులుకొని ఉండాలి అని చెప్పాలి. ఒక అత్తను కూడా ఒక తల్లిలాగా చూడాలి కోడలు. కొత్త కోడలు. మా అమ్మ నాన్నని వదిలేసి వచ్చినాను. వీళ్ళే అమ్మా నాన్న అనుకోవాల. ఒక్కసారి కోపం చేస్తే ఏమవుతది? ఏం కాదుగా. మన ఇంట్లో మన అమ్మ తిట్టదు. అట్లా అనేసి అత్తను కూడా అనుకోవాలి. ఇప్పుడు అత్త కూడా కోడల్ని ఎలా చూసుకోవాలంటే నా కూతురు లాంటిదని చూసుకోవాలి. తప్పు చేసినప్పుడు మనం కూతుర్ని గద్దిచ్చి మళ్ళీ దగ్గర తీసుకుంటాం కదా! అలాగే అత్త కూడా చెయ్యాలి. తను ఏం తింటది? తన అల అలవాట్లేంటి? తను చేసుకోవడానికి కొంచెం స్వతంత్రంగా వదిలిపెడితే ఏమైంది అత్త? వదిలిపెట్టాలి గదా! కంపల్సరీ చెయ్యాలి. ఆ పరిస్థితి అత్తలో రావాలి.
అత్త కోడళ్ళ మధ్య విభేదాలు అంటే ఏ విధంగా ఉంటాయన్నమాట ఈ ప్రస్తుతం ఉన్న రోజుల్లో?
ఏ విధ ప్రస్తుతం ఉన్న రోజుల్లో సర్దుకుపోవడం లేదు. ఎందుకు లేదంటే కోడలు ఏమనుకుంటే నేను సంపాదిస్తున్నా, కట్నం తెచ్చినా అని ఒక ఈగో వస్తుంది.
హ్మ్.
అత్త ఏమనుకుంటది, ఇది నా ఇల్లు, నిన్న మొన్నొచ్చిన కోడలేంటిది? ఇది అంతా నాది. ఆమె సంపాదిస్తే నేను కూడా సంపాదించినా కదా అనేసి అత్త కూడా అనుకుంటది.
హ్మ్.
కానీ అది రెండు తప్పు. ఆ రెండు అది పనికిరాదు. అవతల తల్లిదండ్రులు అమ్మాయికి ఏం చెప్పాలమ్మా, అ- అమ్మ లాంటిదే మీ అత్త. ఎటు అయినా కొంచెం చూసి తెలుసుకో. ఒక్కసారి రెండు సార్లు కాదు, అత్తయ్యతో ఉండు, అమ్మలాగా మెదులుకో, ఒక ఒక కూతురులాగా మెదులుకో అన్నట్టు ఉండాలి. కానీ కోడలు అత్త కూడా కోడలికి కూతురులాగా మెదులుకోవచ్చు కదా, మెదులుకోదు. అది రాదు, అందరిలో లేదు. అది టెన్ పర్సెంట్ కొంచెం బాగుంది, ఎయిటీ నైంటీ పర్సెంట్ బాగోలేదు ఈ రోజులలో అయితే.
మీరన్నట్టు వాస్తవం మేడం. నిజంగా ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఎవ్వరూ అలా ఉండట్లేదు.
ఉండట్లేదు.
తల్లి తల్లే అవుతుంది, అత్త అత్తే అవుతుంది.
ఉమ్.
నిజంగా ప్రేక్షకులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మేడం మాటలు చాలా అద్భుతంగా చెప్పారు.